రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బంగారు పాదాల దగ్గరకు వచ్చి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకోండి నాయన. కుంగిపోవద్దని మాట్లాడుచున్నావయ్యా, నీ పరిస్థితులు మారే రోజు రాబోతుందని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు. ఈరోజు ఏ బిడ్డలు ఏ కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, వారి పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. మా పరిస్థితులు ఏమై ఉన్నాయో నువ్వు ముందుగా ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఈ సన్నిధిలో ప్రభా మేము కృతజ్ఞతాస్తుతులు యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అప్పుడు మా పరిస్థితులన్నీ మార్చబడతాయని మాట్లాడుచున్న దేవా, మా స్తుతుల మీద ఆసీనుడిగా ఉండండి నా తండ్రి. మా పరిస్థితులను మార్చండి నాయన. మేమైతే ప్రభా నీ బిడ్డలం, నీ సొత్తులుగా, నీ జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు మేము దేన్ని బట్టి కుంగిపోవాలి ప్రభా? ఆ పరిస్థితులను జయించే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. అవమానాలు గుండా వెళుచున్నారా? అప్పుల బాధల గుండా వెళుచున్నారా? కుటుంబ సభ్యులతో దూషించబడుచున్నారా? ఏ పరిస్థితినైనాను మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు నాయన. ఆ పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీకు వందనాలు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ప్రభా, ఏ బిడ్డలైతే కృంగిన స్థితిలో ప్రభా మా పరిస్థితులు ఏమవుతాయని ప్రభా, మా ఆర్థిక సమస్యల నుంచి విడుదల వస్తుందా లేదని కుంగిచున్నారేమో ప్రభా, ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, నడిపింపు చేత ఈరోజు కుంగిపోయిన పరిస్థితుల నుంచి విడుదల కలగజేస్తున్నానని చెప్పుచున్న తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. మా పరిస్థితులను మార్చండి ప్రభా. ఎప్పుడు మా పరిస్థితులు ఒకే రీతి కదా ఉండవు కదా నాయన. ఈరోజు నాయన మా పరిస్థితులు నాయన ఏమైపోతాయోనని ప్రభా నా తండ్రి నాయన అనేక మంది జీవితాలను ముగించుకుంటున్నారు ప్రభా. ఆ పరిస్థితులను ఎదురు వెళ్ళి కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అద్వితీయ దేవుడు ప్రభా, ఆశ్చర్యకరుడు నాయన, మేము అన్ని జనులుగా ఉన్న మమ్ములను ప్రభా పిలుచుకుని ప్రభా నీ రక్తంలో కడిగి నేను శుద్ధులుగా చేసి నీ బిడ్డలుగా, నీ జనాంగంగా, నీ ప్రజలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. పేరు పెట్టి పిలుచుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా పరిస్థితులను ప్రభా మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. కుంగిపోయిన పరిస్థితుల నుండి ప్రభా లేవనెత్తగలిగిన దేవుడు, ఆ రోజులు ఈ బిడ్డలకు రాబోతున్నాయని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బలహీనతలో ఉండి ప్రభా నా పరిస్థితి ఇంతేనా అని వారికి నాయన బలాన్నిచ్చి లేవనెత్తమని కోరుచున్నాం. జాబ్స్ లేని వారి కొరకు నా తండ్రి, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి కోసం నా తండ్రి నాయన, అనేక సమస్యల చేత పీడించబడుచున్న వారి కోసం నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థనలు చేయుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పరిస్థితులు మార్చగలిగిన దేవుడు నాయన నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు నాయన.
యబ్బేజు పరిస్థితిని మార్చిన దేవుడు నాయన. మందసము నా తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయినదని తెలిసినప్పుడు ప్రభా, తన భర్త యుద్ధంలో చనిపోయాడని తెలిసినప్పుడు ప్రభా, ప్రభావం వెళ్ళిపోయిందని ప్రభా తల్లి నాయన ప్రసవ వేదనతో నాయన జన్మించిన కుమారుడికి యబ్బేజు అనగా ప్రభా నష్టము కలిగించాడని, లేదా దుఃఖముతో కూడిన వ్యక్తి అని ప్రభా నా తండ్రి ఆ తల్లి పేరు పెట్టినప్పుడు ప్రభా యబ్బేజుని ఎంతమంది దూషించారు నా తండ్రి. యబ్బేజు ఎంత నా తండ్రి శోధన అనుభవించి ఉన్నాడయ్యా. తల్లి నాయన అక్కడ ఉన్నవారే ప్రభా నా తండ్రి ఆహారం పెట్టడానికి వచ్చినప్పుడు ప్రభా తన అన్నను ఒకలాగా తనను ఒకలాగా చూసినప్పుడు యబ్బేజు ఎంత నరకయాతన అనుభవించుంటాడయ్యా నా తండ్రి. ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ప్రభా అక్కడ ఈడు నాయన నష్టజాతకుడు అని ప్రభా నా తండ్రి నాయన దుఃఖము మిగిల్చేవాడని ప్రభా వీడితో ఉండకూడదని యబ్బేజుతో ఎంత హేళనకరంగా ప్రవర్తించి ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. యబ్బేజు నా తండ్రి రహస్యముగా ఒంటరిగా నీ సన్నిధికి వచ్చాడయ్యా, కన్నీరు విడిచారయ్యా, రోదన చేశాడయ్యా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా. తనకున్న బాధను చెప్పుకున్నాడయ్యా. నేను దుఃఖ నా తండ్రి దుఃఖపుత్రుడనా, నేను నష్టజాతకున్నా, ఏంటి నా పట్ల నీ కృప అని ప్రభా యబ్బేజు మొరపెట్టాడయ్యా. నా సరిహద్దులు విశాలపరచమన్నాడు, నన్ను ఆశీర్వదించమన్నాడు నా తండ్రి. ఆ కీడును కొట్టివేయమని యబ్బేజు మొరపెట్టాడయ్యా. అలా ప్రతి బిడ్డ కూడా కుంగిన స్థితిలో పడిపోయి నాయన వారు వేదన చెందుతున్నారేమో ప్రభా, కానీ ఆ వేదనలో నుంచి ప్రభా నా తండ్రి ప్రభా నీతో మాట్లాడే కృపను అనుగ్రహించండి. యబ్బేజు వలె రహస్యముగా నా తండ్రి ఒంటరిగా వెళ్ళి వారు నీతో మాట్లాడే కృపను అనుగ్రహించవా నా తండ్రి. నాయన వారి దోషక్రియలను కొట్టివేసి, వారి బాధలను కొట్టివేసి నాయన వారి పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావని గ్రహించుకునే కృప ఈ రోజు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్న యబ్బేజు వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి అయ్యా. మా కొరకు మేము కాదు కానీ ప్రభా నశించిపోచున్న ఆత్మల కొరకు, ఈ లోకంలో అనేక వ్యాధుల చేత నా తండ్రి వారి ప్రాణములను నాయన ముగించుకుంటున్న వారి జీవితాల కొరకు నాయన, వారి కుటుంబాల కొరకు ప్రభా, వారి సమస్యల కొరకు నోరు తెరిచి నీ సన్నిధిలో మొర్రపెట్టుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, తన దోషాన్ని కొట్టివేసిన దేవుడు, తనకొచ్చిన నిందలను అవమానాలను కొట్టివేసిన దేవుడు ఆశీర్వదించావయ్యా, అద్భుతాలు చేసావయ్యా. తనకు అన్నం పెట్టి నాయన దూషణగా మాట్లాడిన తల్లి ప్రవ్వ దగ్గరకు వచ్చిన ఆయన అందరూ ద్వేషించినప్పటికీ నాయన తనని ఆస్తికర్తగా తండ్రిగా నియమించి ప్రవ్వ తన సహోదరులకు కూడా తను చూసుకునే విధానంగా నువ్వు ఆశీర్వదించావయ్యా. యబ్బేజు వంటి ప్రార్థన మాలో దయచేయండి ప్రవ్వ. అట్టిలో తగ్గింపు స్వభావం మాలో దయచేయండి ప్రవ్వ. పరిస్థితులు బాగాలేనప్పుడు ప్రభ కృంగిన స్థితిలో మేము పడిపోకుండానట్లు యబ్బేజు వలె నీ సన్నిధిలో నాయన రోదన చేసి ఏడ్చి నీ సన్నిధిలో కన్నీరు విడిచి మా బాధలను నీతో చెప్పుకొని ప్రభా సమస్యలను జయించగల శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి నా తండ్రి మోషే అయితే ప్రభా తన గురించి తాను కాకుండా ప్రభా తను నడిపించే జనాంగం గురించి నాయన నువ్వు పెట్టిన బాధ్యతల గురించి ఆ పరిస్థితుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. మేము కూడా నీ సన్నిధిలో ప్రభా అనేక మంది వారి పరిస్థితుల గురించి ప్రభా అనేక మంది తండ్రి రుణభారముల గురించి వేదన చెందుతున్న వారి కొరకు నాయన, బలహీనుల కొరకు ప్రభా, నశించిపోచిన వారిని వెతికి రక్షించటానికి ప్రభా, ఈ లోకంలో మత్తు పానీలకు బానిసలైపోయి నాయన నా తండ్రి నాయన ఆత్మలో వేగిరపాటు చల్లారిపోయిన బిడ్డల కొరకు ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్న కుటుంబ ప్రార్థన మేము చేసుకునే కృపను అనుగ్రహించండి. కుటుంబం అంతయు కూడి ఏక మనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించుట ప్రతి బిడ్డకు నేర్పించండి. ఉపవాసం కూడిన ప్రతి ఒక్క బిడ్డలు ఉపవాసము ప్రతిష్ఠించుకొని ప్రభా నీ సన్నిధిలో గోజాడే కృపను అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మదేవ సహాయమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి ఎస్తేరు ప్రార్థన ఆలకించిన దేవుడు, ఉపవాసం ఉండి ఎస్తేరుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా, తల్లిదండ్రులు లేదయ్యా అనాథనైనప్పటికీ ప్రభా తన బాబాయ్ మొర్దెకై దగ్గర పెరిగి ఉన్నది ప్రభా, తన ప్రజలను రక్షించుకోబట్టానికి నాయన ఉపవాసం ప్రతిష్ఠించుకుంది ప్రభా. మూడు దినాలు ఉపవాసముని నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా రాజు యొక్క ఆజ్ఞను ప్రభా శాసనాన్ని మార్చిన దేవుడు ప్రభా తన ప్రజలను కాపాడుకొనుటకు సహాయం దయచేసావు ప్రభా. నాయన రాజు దగ్గరకు వెళితే ప్రాణాలు పోతాయని తెలిసి ప్రభా రాజ పిలుపు నాయన లేకుండానే వెళ్ళి ప్రభా నా తండ్రి అక్కడ శాసనాన్ని మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. రాజు యొక్క ఆలోచన మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. అలాగా మేము మాకున్న సమస్యల గురించి ఉపవాసం ఉండి నా తండ్రి నీ సన్నిధిలో పోరాడే శక్తిని నాయన దయచేయండి నాయన. ఆ జయ జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. అందరి వలె కాదు ప్రభా, మేము మీ బిడ్డలం ప్రభా, నీ సొత్తులం ప్రభా, నీ ప్రజలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు నాయన. మేము ఎందుకు కుంగిపోవాలనే మనసును ప్రతి బిడ్డలకు కలిగించమని కోరుచున్న, మా పరిస్థితులు మారతాయనే ఆలోచన వారికి కలిగించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవైన దేవుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో పీడించబడుచు అవమానాలు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలకు నా తండ్రి వారి యొక్క నా తండ్రి అవమానాల నుంచి విడుదల దయచేయండి. ఎక్కడైతే శోధించబడ్డారో, ఎక్కడైతే అవమానించబడ్డారో వారి రెండు రెట్లు అధికంగా వారిని నాయన ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన.
యోబు ఎన్ని శ్రమలు సహించి ఉన్నాడయ్యా, యోబు ఎంత నీ సన్నిధిలో మెలిగి ఉన్నాడయ్యా, ఎంత యథార్థంగా ఉన్నాడయ్యా, ఎంత నాన్న తన యొక్క జీవితంలో ప్రభా నా తండ్రి ఒక దూషణకరమైన మాట మాట్లాడకుండా ప్రభా తన స్థితిని బట్టి కూడా తను తాను తగ్గించుకున్నాడే కానీ ప్రభా యోబు ఎక్కడా నా తండ్రి నాయన యథార్థను కోల్పోలేదయ్యా. నా తండ్రి నాయన అవిశ్వాసాన్ని రానివ్వలేదు ప్రభా. యోబు వంటి నా తండ్రి విశ్వాసాన్ని బలపరచండి, యథార్థతలు మేము ఉండే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. యోబు పరిస్థితి ఏంటి నాయన? ఆరు కూడా మనుషులుగా నా తండ్రి మానవులుగా ఈ లోకానికి వచ్చిన వారే కదా ప్రభా. యోబు పరిస్థితిని మార్చిన దేవుడు నా తండ్రి నాయన. నాయన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, ఆస్తులు అంతస్తులు బిడ్డలను భార్యను అన్ని పోగొట్టుకున్నారయ్యా. భార్య దూషించింది ప్రభా, ఎందుకు ఈ బ్రతుకన్నది ప్రభా. హే నాయన స్నేహితులు ఎగతాళి చేశారయ్యా. కానీ ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టాడయ్యా, నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా, నీ సన్నిధిలో గోజాడయ్యా. తన స్థితిని బట్టి నీ సన్నిధిలో తను తను తగ్గించుకున్నాడు ప్రభా. దాన్ని బట్టి నాయన యోబును ప్రభా రెండింతల ఆశీర్వాదాన్ని నువ్వు ఇచ్చిన దేవుడు, మునుపటి కంటే అధికమైన నా తండ్రి ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు కదా ప్రభా. మా పరిస్థితులు నాయన మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు, మా శ్రమలను మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు, మా అవమానాలు నిందలను ప్రభా మమ్మల్ని మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. తను తను తగ్గించుకుని వాడు హెచ్చించబడునని మాట్లాడుచున్నావు నా తండ్రి. అలాంటి తగ్గింపు జీవితంలో మేము ఉన్నప్పుడు మమ్మల్ని హెచ్చిస్తానని మాట్లాడుచున్నావయ్యా. మాలో గర్వం ఉన్నదా, మాలో అహంకారం ఉన్నదా, మాలో అసూయ ఉన్నదా, ద్వేషం ఉన్నదా, దుర్నీతి ఉన్నదా ప్రభా? ప్రతి పాపమును కడిగి వేసుకొని నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో మొర్రపెట్టడం నేర్పించండి. ఈరోజు ఏ బిడ్డ అయితే పరిస్థితులు మారట్లేదని రోదన చేస్తున్నారు, బాధపడుచున్నారు, వారి పట్ల మీరు కార్యాలు చేయమని కోరుచున్నాం. వారి జీవితాల్లో నూతన క్రియల చేత మార్పు జరుగుటకు సహాయం దయచేయండి. వారి పరిస్థితులను మార్చండి నాయనా. నా తండ్రి నీ చేతులతో మమ్మల్ని నాయనా ఎత్తిపట్టి నడిపిస్తున్న దేవుడు ప్రభ, నీ రెక్కల చోట్ల మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు, నిన్ను హత్తుకుంటానన్నావు ప్రభ. మీరు సముద్ర అగాధములో వెళ్ళినను నీ చేయి నేను విడువనని మాట్లాడుచున్నావు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. భూదిగంతములు నీకు సొత్తుగా చేసేదనని మాట్లాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులు మారట్లేదని ఎంతమంది బిడ్డలు వేదన చెందుతున్నారు, వారి పట్ల ఈరోజు కార్యాలు జరిగించండి. ఆ కృంగిన స్థితిలో నుంచి వారిని లేవనెత్తండి, వారి హృదయాలను శుద్ధి చేయండి నాయన. ఉద్యోగం లేదని కుంగిన స్థితిలో, నా కుటుంబ పోషణ ఏమిటని ప్రభా ఆదరణ లేని స్థితిలో ఉన్నారేమో ప్రభా, బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాన్ని, శ్రేష్టమైన ఉద్యోగాన్ని నాయన, ఆశీర్వాదకరమైన ఉద్యోగాన్ని, నాకు అవసరమైన ఉద్యోగాన్ని నా తండ్రి ఇస్తాడని ప్రభా విశ్వాసంతో ప్రభా నాయన నీ సన్నిధిలో పోరాడే బిడ్డలుగా అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి నాయన నాయన నేను ప్రేమించి బిడ్డలకు శోధనలు వస్తాయి కానీ ప్రభా సహింపలేని శోధనలు వారికి నేను ఇవ్వనని మాట్లాడుచున్నావయ్యా. మా నా తండ్రి మా శోధన మేము భరించలేకపోతే నువ్వు మోస్తానని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. మా శోధనలు నాయన సహించగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి మా భారము మోస్తానన్నావు, మీ చింత యావత్తు నా మీద వేయమన్నావు ప్రభా. మీరు విశ్రాంతి తీసుకోమన్నావు ప్రభా, మొర్రపెట్టమన్నావు నాయన. యథార్థమైన హృదయముతో నా తండ్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర కన్నీరు విడిచే కృపను అనుగ్రహించవా. నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోలేని స్థితిలో ఏ యొక్క పాపము ఏలుబడి చేస్తున్నదో, ఏ యొక్క అవధేయతల వల్ల మేము కొట్టబడుచున్నామో, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషముల, అన్యజనుల దోషముల ప్రభ, విగ్రహార సంబంధమైన దోషములు, ఏ దోషము చేత కొట్టబడుచున్నామో దాని నిమిత్తం నీ సన్నిధిలో ఒప్పుగోలు మనసు ప్రతి బిడ్డలకు అనుగ్రహించవా నా తండ్రి. కుటుంబాన్నంతటి ఆయన ఒక కాడి మీద మోసుకొని నడిపించుకొని ప్రవ్వా నీ బిడ్డలుగా నీ జనాంగంగా నీ సన్నిధిలో కనిపెట్టుట నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. కుటుంబంగా బిడ్డలుగా నీ సన్నిధిలో స్తుతించినప్పుడు ప్రవ్వా యెరికోలాంటి సమస్యలు ఎన్ని వచ్చినను ప్రవ్వా దాన్ని కూల్చివేస్తానని మాట్లాడుచున్నావు నాయన. అలాడు యెహోషువ ప్రభా నాయన ప్రభా యెరికో గోడ చుట్టూ నాయన ఏడు రోజులు తిరగమన్నప్పుడు ఎంత ఓపికతో ప్రభా, ఎంత పెద్ద గోడ అయినప్పుడు ప్రభా, ఎంత విస్తారత కలిగినప్పుడు ప్రభా యెషయా నాయన తను నడిచి తన బిడ్డలు నడిపించినప్పుడు ప్రభా, తన బిడ్డలు విశ్వాసాన్ని కోల్పోయి ఇంత పెద్ద గోడ ఎలా కూడిపోద్దన్నప్పుడు ప్రభా నా తండ్రి అయినా తండ్రి నాయన యెహోవా నా తండ్రి నాయన ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన నా దేవుడికి ఇది అసాధ్యము కాదని చెప్పి వారి విశ్వాసాన్ని బలపరిచినట్లుగా మేము కూడా మా బిడ్డలలో విశ్వాసాన్ని బలపరిచే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చి మా పరిస్థితులను బట్టి మేము కుంగిపోయి మా బిడ్డలలో అవిశ్వాసాన్ని నింపేవారిగా కాకుండానట్లు మా బిడ్డలలో విశ్వాసాన్ని నింపి ప్రవ్వా నా తండ్రి నీ సన్నిధిలో ఎక్కువ స్తుతియాగములు చెల్లించి ప్రవ్వ యెరికో అలాంటి సమస్యను మేము జయించే శక్తిని ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ తేజోమహిమతో నింపమని కోరుచున్న సమస్య లేని బిడ్డలంటూ లేరయ్యా, బలహీనతలు లేని బిడ్డలు లేరయ్యా. ఆయన తండ్రి ఆర్థిక సమస్యలతో బాధపడిపోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ప్రెగ్నెన్సీ రాక నాయన బిడ్డలు లేక అవమానంతో నిందలతో నా తండ్రి నిస్పృహాస్థితిలో ప్రభా ఏడుస్తున్న బిడ్డలు, రోదన చేస్తున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారు నాయన. వారి బిడ్డల కొరకు నా తండ్రి నీ సన్నిధిలో రోధిస్తున్నారేమో, వారి ప్రార్థన అంగీకరించండి, వారి పరిస్థితిని మార్చండి నాయన. అన్నా నీ సన్నిధిలో ఎంత ఏడ్చిందయ్యా నా తండ్రి, ఎంత కన్నీరు కార్చిందయ్యా. మౌనముగా ఉండి నా తండ్రి నీ సన్నిధిలో గోజాడింది ప్రభా, నీ సన్నిధిలో ప్రభా నాయన నీ సన్నిధిలో మౌనముగా ఉండి కన్నీరు కార్చినను ప్రభా. మా హృదయం వాంఛను ఎరిగిన్న దేవుడు, మా హృదయ వాంఛను తీర్చగలిగిన తండ్రి నాయన. హన్నా ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన, గర్భఫలం లేని వారికి నాయన వారి ప్రార్థన ఆలకించి వారి ఒడులు నింపమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డల పరిస్థితులు మార్చమని ఏడుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. నీ మందిరంలో గడపవలసిన సమయంలో నాయన రోడ్ల మీద అక్కడ ఇక్కడ కూర్చొని నాయన వ్యర్థమైన మాటలతో, ఉచ్చరింపశక్యం కాని ప్రభా వ్యర్థమైన మాటలతో ప్రభా, మాట్లాడకూడని మాటలతో సెల్ ఫోన్లో దృశ్యాలు చూస్తూ నాయన మత్తు పానీలకు బానిసలైపోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు నా తండ్రి. తల్లిదండ్రులు రోధిస్తున్నారయ్యా, ఏడుస్తున్నారయ్యా, నా బిడ్డలు రోడ్ల మీద మత్తు పానీలు బానిసలైపోయి నాయన పోచున్నారని బిడ్డలు ఎంతో మంది రోధిస్తున్నారు, ఏడుస్తున్నారు. కుటుంబాలను కట్టండి నాయన, వారి పరిస్థితులను మార్చండి నాయన. చిన్న వయసు నుంచే బిడ్డల ఎందు ప్రభా నీ ఎందు ప్రభా నీ ఎందు ప్రభ ప్రేమలో పెంచే కృపను అనుగ్రహించండి. నీ దయ మా బిడ్డలకు కావాలయ్యా, నీ ప్రేమ మా బిడ్డలకు కావాలయ్యా, నీ కరుణ మా బిడ్డలకు కావాలయ్యా. ఆస్తికర్తగా తండ్రిగా నిన్ను నియమించే కృపను మా బిడ్డల జీవితాల్లో నిన్ను ఇచ్చే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. నా తండ్రి అలాంటి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకము చేసుకో. మా బిడ్డలు చదువులో ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుచున్న బిడ్డలు నా తండ్రి అనేక అవసరాలతో ఈ రోజు ఏ బిడ్డ అయితే కుంగిపోయి ఉన్నారో ప్రభా, వారి పరిస్థితులన్నింటినీ మార్చబోతున్న నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు కుటుంబాల్లో ఆశ్చర్యాలు అద్భుత కార్యాలు మేము చూడటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ఒక బిడ్డ అయితే నా తండ్రి తన కుమారుడు నాయన తన చెప్పిన మాట వినక ప్రభా దూషణకరమైన మాటలతో ఎంతగానో ఇబ్బంది పడుతున్నాడు. నా కోసం ప్రార్థన చేయమ్మా అని ఎంతగానో నా తండ్రి వేదన చెందిన ఒక బిడ్డ నా తండ్రి అడిగి ఉన్నది ప్రభా. ఆ కుటుంబ పరిస్థితిని మార్చండి. చిన్న వయసు నుంచి ప్రభా బిడ్డలను ఎంత ప్రేమగా పెంచుకుంటారయ్యా, ఆ ప్రేమతో నా తండ్రి వారు మాట్లాడే మాటలకు వీళ్ళు గుండె పగిలిపోతుంది ప్రభా. అలాంటి బిడ్డల హృదయాలు మార్చండి ప్రభా. నా తండ్రి కుటుంబంలో తల్లిదండ్రుల వేదనను బాధను అర్థం చేసుకునే కృపను అనుగ్రహించువా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తాయ ప్రభా నాయన ఎంతో నేను ఎన్నో వార్తలు వినాల్సిన పరిస్థితి వస్తుంది నా తండ్రి. బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెంచుకోలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో ప్రతి గృహంలో మీరుండండి అయ్యా, ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. ఏ బిడ్డ ప్రార్థన చేస్తున్నారు, ఏ బిడ్డ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఏ బిడ్డ కుంగిన స్థితిలో లేవలేని స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నారో ప్రతి బిడ్డల పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన, ఎస్తేరు ప్రార్థన ఆలకించిన దేవుడు, యోబు ప్రార్థన ఆలకించిన తండ్రి నాయనా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు మా ప్రార్థన అంగీకరించవా, మా ప్రార్థనకు జవాబు దయచేవా నా తండ్రి. నాయన మా పరిస్థితులు ఇంతేనా, నీ వ్యాపారంలో నష్టపోయిన బిడ్డలు, వ్యాపారంలో అనేక మందికి ద్రవ్యం ఇచ్చి అవి రాని స్థితిలో ఉన్నవారు ఉన్నారేమో. ఎవరైతే ఏ స్థితిలో కృంగిన స్థితిలో ఉన్నారో వారందరి పరిస్థితులను మెరుగుపరచండి నాయన. పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు నాయన. వ్యాపారంలో నష్టపోయిన వారిని లేవనెత్తండి, ఉద్యోగంలో నష్టపోయిన వారిని లేవనెత్తండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలతో కుటుంబంలో సంతోషము సమాధానం లేని స్థితిలో ఉన్న వారి హృదయాలను జ్ఞాపకం చేసుకో, వారి హృదయాలను తాకండి నాయన. వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ప్రతి పరిస్థితిని ఎందు ప్రభా మా యొక్క నా తండ్రి అనుభవాల్లో నాయన ఒక నూతనమైన మార్గాన్ని మాకు ఇస్తానన్నావు. ఏ మార్గము లేని స్థితిలో నాయన మూసుకుపోయిన అన్ని ద్వారములు అని ఏడుస్తున్నారేమో, నా తండ్రి దగ్గర అంద మార్గాలు ఉంటాయి, నా తండ్రి నాకు చూపిస్తాడనే విశ్వాసాన్ని వారికి బలపరచమని కోరుచున్నాము. అంధకార చీకటి శక్తులు నేత్రాలు తీసివేసి మనోనేత్రాలు తెరిచి నీ సన్నిధిలో నాయన నువ్వు చూపించే మార్గాలేంటో నాయన నువ్వు గమనించుకోమని కోరుచున్నాము. ఒక వ్యక్తి నా తండ్రి నాయన వాడలో మునిగిపోచున్నప్పుడు నా తండ్రి వస్తాడని ఎదురు చూస్తున్నాడని ప్రభా, ఒక వ్యక్తి సహాయం కోసం వచ్చినప్పుడు నాయన నా తండ్రి వస్తాడని చెప్పి నాయన నాకు సహాయం చేస్తాడని తను వెళ్ళిపోమన్నాడు ప్రభా. ఇంకోసారి హెలికాప్టర్ మీద వచ్చి ఉండి ప్రభా, నేను నీకు సహాయం చేస్తాను నువ్వు రమ్మన్నప్పుడు ప్రభా నా తండ్రిని యేసు వస్తాడు, నేను సహాయం చేస్తానని చెప్పి నాయన ఆ బిడ్డ వెళ్ళలేదు ప్రభా. అలాగ నాయన రెండు మూడు సార్లు నువ్వు వచ్చినా కూడా గ్రహించుకోలేక నాయన ఆ పడలో మునిగిపోయి చనిపోయి ఉన్నాడయ్యా. పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు నన్ను ఎందుకు నువ్వు నా సహాయం చేయడానికి రాలేదని నాయన ప్రశ్నించినప్పుడు, నేను రెండు మూడు మార్లు వచ్చాను కానీ నువ్వు నన్ను నాయన వెళ్ళిపోమన్నావు, కానీ నేను వచ్చిన నాయన నిన్ను ఆ సహాయం చేసి నేను బయటకు తీసుకువెళ్తానన్నప్పుడు ప్రభా నాయన ఆ బిడ్డ ఎంతో చింతించి ఉన్నారయ్యా. అలాంటి పరిస్థితులు మేము కూడా నువ్వు వచ్చి మాకు సహాయం చేస్తున్నప్పుడు, నువ్వు మార్గాలు చూపిస్తున్నప్పుడు అవి నాయ కాదు అవి అవును అని నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్న బిడ్డలకు నాయన సమయోచితమైన ఆలోచన గ్రహింపునిచ్చి నువ్విచ్చు ఆ యొక్క ఆశీర్వాదాన్ని నాయన, నువ్విచ్చు అవకాశాలను ప్రభా, నువ్విచ్చు మార్గాల్లో వారు తరాళంగా వెళ్ళే కృపను, ఆలోచన జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్న సమయోచితమైన జ్ఞానం ప్రతి బిడ్డకి అవసరము నా తండ్రి. అట్టి జ్ఞానమును మాకు అనుగ్రహించగలిగిన తండ్రి నీవే ఎన్నో. ఏది మంచి, ఏది చెడు, ఏది వెళ్ళాలి, ఏది వెళ్ళకూడదు, ఏది మేము తీసుకోవాలి, ఏది తీసుకోకూడదని ప్రభా సమయోచితమైన జ్ఞానం ప్రతి బిడ్డకు అనుగ్రహించిన ఆయన ఈరోజు మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచు, మా పరిస్థితులను మార్చగలుగుతామని నమ్ముచు ప్రభా, ఏ బిడ్డలైతే కృంగిన్నారో వారికి మంచి రోజులు రాబోతున్నాయని, వారి పరిస్థితులు మార్చబోతున్నాయని వారి విశ్వాసాన్ని బలపరుచుకొని నీ సన్నిధిలో కుటుంబంగా బిడ్డలుగా నిన్ను ఆరాధించి కొనియాడే కృపను ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న ప్రార్థనలన్నీ నీ సన్నిధికి చేరి జవాబుని ఇస్తామని నమ్ముచు నాయన, మేము పడకలకు వెళ్ళినప్పుడు మా గృహంలో నీ వెలుగు నింపండి నాయన. నాయన ప్రశాంతమైన నిద్రను దయచేయ, కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు నీ దేవదూతల సమూహాన్ని మీరు మాకు కావలిగా ఉంచిన తండ్రి నీకు వందనాలు. వేకు జామునే లేసి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొర్రపెట్టే అనుభవాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించి త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక, ఆమేన్. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే ఏమన్నా కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రత్యేక ప్రార్థనలో ప్రార్థన చేస్తాం. అందరూ దేవుడి మిమ్మల్ని దీవించునుగాక, ఆమేన్.